మంత్రి గుమ్మడి సంధ్యారాణి పీఏ కేసులో కొత్త ట్విస్ట్. సంధ్యారాణి కుమారుడిపై వచ్చిన ఆరోపణలో అసత్యమైన చెప్పిన పోలీసులు. త్రివేణి సాలూరు మున్సిపల్ ఆఫీసులో పనిచేస్తున్న దేవి ప్రసాద్ కలిసి నాటకమాడారని ఎస్పీ మాధవరెడ్డి చెప్పారు. సంధ్యారాణి కుమారుడు పేరుపై వాట్సాప్ చాటింగ్లను ఫేక్ అని తెలిపారు. త్రివేణి ఇచ్చిన మెసేజ్లు ఫేక్ అని సిబిఐ ఎంక్వైరీలో నిజమైంది. తప్పుడు ఆరోపణలు చేసిన దానికి నేరస్తురాలు త్రివేణి ఏ వన్ గా, దేవి ప్రసాద్ ఏ టూ గా పోలీసులు అరెస్టు చేశారు. త్రివేణికి సహకారం చేసిన ప్రసాద్ ను అరెస్టు చేశారు. బీపీసీ న్యూస్ ఛానల్, విజయనగరం జిల్లా సాలూరు నియోజకవర్గం.
పెట్టడానికి ఇవాళ ఈ ప్రెస్ మీట్. సో దీంట్లో మనకి ముఖ్యంగా ఈ ఏవైతే చార్ట్స్ చూపిస్తూ అలిగేషన్స్ చేశారో ఈ చార్ట్స్ అన్నీ కూడా ఇవన్నీ కూడా క్రియేట్ చేయబడినవి. ఆ ఫోన్లలో ఎక్కడ కూడా ఈ చాట్ చేసినట్టు మనకి ఇవన్నీ కూడా వాస్తవాలు కాదు. ఈ చాట్స్ అన్నీ కూడా ఫేక్గా తయారు చేసినటువంటి చాట్స్ ఇవి. అదే పనిగా క్రియేట్ చేసి ఒక ఫేక్ ప్రొఫైల్స్ క్రియేట్ చేసి ఆ స్క్రీన్ షాట్ల ద్వారా వీళ్ళు ఇద్దరు రెండు మూడు ఫోన్లలో ఈ ముద్దాయి అంటే ఈ మహిళ ఈ మహిళకు సంబంధించిన ఇంకొక వ్యక్తి దేవి ప్రసాద్ అనే వ్యక్తి, వీళ్ళిద్దరు కలిసి వీళ్ళ పిల్లల ఫోన్లో ఫోన్లు వాడుకొని ఆ ఫోన్లలో ఇటు ఈ ఫేక్ చాట్స్ అనేది వీళ్ళు క్రియేట్ చేసి ఒక కుట్ర అనేది పన్ని, అంటే మినిస్టర్ ప్రధానంగా మంత్రి గారిని మంత్రి గారిని ఫ్యామిలీని వారి అబ్బాయిని డిఫేమ్ చేయాలనేసి కుట్ర పన్ని ఈ ఈ ఇది మీడియా ముందుకు వచ్చేసి ఇవంతా చేయడం జరిగింది. సో దీంట్లో మనము డీటెయిల్స్ లేకపోతే ఒకసారి ఈ త్రివేణి అనే అమ్మాయికి ఈ ఈ రెండు వేల ఇరవై ఒకటిలో ఈవిడ హస్బెండ్ చనిపోవడంతో, అంటే ఈ హస్బెండ్ గవర్నమెంట్ టీచర్గా ఉండి చనిపోతాడు. ఆ తర్వాత అది కోవిడ్ టైంలో, ఆ కోవిడ్ టైంలో ఆ క్రమంలో ఈ సతీష్ అనే వ్యక్తితో ఎవరైతే మొన్న ఒక కొద్ది కాలం మినిస్టర్ గారు పిఏగా పనిచేసారో అతనితో రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఈ అమ్మాయికి పరిచయం ఉన్నది. ఆ క్రమంలో రెండు వేల ఇరవై ఒకటిలో ఈ కొంత అమౌంట్ హస్బెండ్ కంపాషనేట్ ఉద్యోగం ఇప్పిస్తా అన్నట్టు అని చెప్పి కొంత అమౌంట్ అప్పుడు ఇతను సమ్ కాంటాక్ట్స్ ఉన్నాయి, ఉద్యోగము నేను ఇప్పించగలను అనేసి కొంత అమౌంట్ ఇతను తీసుకోవడం జరుగుతుంది. తర్వాత ఈ అమ్మాయికి ఉద్యోగం రావడం జరుగుతుంది. వీళ్ళకు వీళ్ళ సన్నిహితమైన పరిచయం ఉండేది. ఆ పరిచయంలో మళ్ళీ తర్వాత ఈమె జాబు, ఈమె కంపాషనేట్ ఉద్యోగం రావడము, ఈ డబ్బుల గురించి తరచూ అడగడము, ఇతను ఆ, డబ్బులు ఇస్తానని చెప్తూ ఉం- ఉంటాడు. కొద్దిగా పేమెంట్ డిలే చేయడం జరుగుతుంది. అయితే దానికి కొద్దిగా మళ్ళీ ప్రామిసర్ నోట్ కూడా రాసి ఇవ్వడం జరుగుతుంది. ఆ ప్రామిసర్ నోట్ రాసి ఇవ్వడం కూడా జరిగింది వాళ్ళ బ్రదర్ పేరు మీద. అయినా కూడా ఈ అమౌంట్ పెండింగ్ ఉండడము, తర్వాత ఈ ఈ దీని మీద గొ- గొడవలు పడ్డ పడ్డంతో కొద్దిగా వీళ్ళ మధ్య దూరం అనేది పెరగడం జరిగింది. సో అప్పుడు త్రీ ఇయర్స్ బ్యాక్ ఈ గొడవలు ఇవన్నీ జరుగుతూ ఉండేటివి. తర్వాత.